సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితో ముందుకు సాగుతామని కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా కలెక్టర్ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి ఆదివారం పూలమాల వేసి నివాళులర్పించారు. ఆమె మాట్లాడుతూ గౌడ కులస్తుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. కార్యక్రమంలో టీజీఐఐసి చైర్మన్ నిర్మలారెడ్డి, బీసీ సంక్షేమ శాఖ అధికారి జగదీష్ పాల్గొన్నారు.
ఈ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గురించి మనము తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఛత్రపతి శివాజీ ఆనాడు ఎట్లా ప్రయత్నం చేసిండో, గెరిల్లా యుద్ధం చేసిండో, మన ప్రాంతం తెలంగాణ ప్రాంతంలో ప్రాంతంలో కూడా అద్భుతమైన పోరాటం చేసినటువంటి చరిత్ర కూడా మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. మొగుళ్ళు అందరూ అనుకుంటారు, మొగుళ్ళని చూస్తే అందరూ గదగద వస్తారు, కానీ మొగుళ్ళకు మొగుడు ఎవరంటే మన సర్దార్ సర్వాయి పాపన్న వారసుడు మీరు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం ఒకసారి సోచాంచాలి, ఒకసారి సోచాంచాలి. ఎందుకంటే మనం చేసేటువంటి వృత్తి నిజంగా చెప్తున్నా కదా, ఈత చెట్టు ఎక్కడం అంటే అంత ఆషామాషి కాదు. ఈత చెట్టు ఎక్కడం అంటే ఒక నైపుణ్యం కావాలి, ఒక కళ కావాలి. అందరం కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎవ్వరు కూడా ఎక్కలేరు.
నేడు మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారిది మనము ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టరేట్లో జరుపుకుంటున్నాము. ఈ జయంతి వేడుకలకు విచ్చేసిన Telangana State Industrial Infrastructure Corporation chairperson Shrimati Nirmala Jayaprakash Reddy గారికి.
చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఇప్పటివరకు అందరు చెప్పిండ్రు సర్దార్ పాపన్న గారు ఏ విధంగా పుట్టిండు, ఏ విధంగా పెరిగిండు, ఆయన చేసిన కార్యాచరణ ఏంటి, సమాజానికి ఎలాంటి సందేశం ఇచ్చిండ్రు, ఆయన జీవితం ఎలా గడిపిండు అనేది మన అందరికీ మరి తెలిసిన విషయమే. మరి నేను కూడా చాలా గర్విస్తున్నాను ఈ కార్యక్రమానికి. నేను కూడా అదృష్టంగా వచ్చినందుకు నేను సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను కూడా గౌడ సంఘంలో పుట్టిన, నేను ఒక బీసీనే కాబట్టి మన బీసీలో ఉన్న ఐక్యత అనేది కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి. తమ్ముళ్ళందరూ కూడా చెప్పిండ్రు కుల గణన కావాలని. తప్పకుండా ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా కుల గణన జరుగుతుంది. మనకు సమాజంలో అన్ని స్థాయిలో మనకు న్యాయం జరిగే విధంగా మనమందరం పోరాటం చేయాలి. చెప్పిన మనం ఈరోజు మాట్లాడతాం, రేపటి నుంచి మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు పడిపోతాం, మళ్ళీ మళ్ళీ సంవత్సరానికి మనకు గుర్తొస్తుంది. అలా కాకుండా మరి ఎప్పటికప్పుడు మీరు మీటింగ్లు పెట్టుకొని రెండేళ్ళకు, మూడు నెలలకు, ఆరు నెలలకు పెట్టుకొని మన ఎట్లా కార్యాచరణ చేద్దాం, ఏ విధంగా మన పట్టుదలను ముందుకు తీసుకెళ్దామనే భావనతోని మనమందరం కలిసి చేద్దామని తెలియజేసుకుంటూ, మరి సర్దార్ పాపన్న ఉన్నోళ్ళని కొట్టి లేనోళ్ళకి పెట్టిండు. మరి మనం కూడా అదే విధంగా చేయాలి. ఏమవుతుందంటే ఎంతసేపు ఎవరి వాళ్ళ స్వలాభానికే చూసుకుంటుంది తప్ప పక్కవానికి ఏమైనా చేద్దామని లేదు. ఎంతసేపు ఏమన్నా ఎలక్షన్లు వచ్చినా ఈరోజు నాకు ఇస్తామని అంటున్నారు, కానీ దేశం కోసం మనం ఏం చేస్తామని ఏ ఒక్క రోజు కూడా ఆలోచన చేస్తలేరు న్యాయంగా అయితే.
అప్పటిపూర్తిగా చూస్తున్నాం కానీ సమాజం కానీ కులం కానీ మనం మన వంతు కృషి ఏంది అనేది కూడా మనం ఆలోచన చేయకుండా కొంచెం తప్పుతో పడుతున్నాం. అలాంటి తావీయకుండా మరి ఈ రోజు ఈ జయంతి జరుపుకుంటున్నా అంటే మనకి ఇంత జ్ఞానం జ్ఞానోదయం కావాలి. దానికి మనం స్ఫూర్తిదాయకంగా తీసుకొని సమాజం కోసం అందరం కూడా కట్టుబడదామని ఈరోజు మనం అందరం కూడా శబ్దంగా తీసుకుందామని తెలియజేసుకుంటూ, మరి గౌడ సంఘానికి భవనం తమ్ముళ్ళు కోరారు కాబట్టి మీ వంతు బాధ్యతగా నేను కూడా తీసుకొని తప్పకుండా సంగారెడ్డిలో భవనం నిర్మిద్దామని తెలియజేసుకుంటూ, మరి ఇంకొక కోరిక, మరి మన సర్దార్ పాపన్న గారి చరిత్ర ఇంగ్లాండ్లో ఉంటే మనం తీసుకొని ఈరోజు దాన్ని అధ్యయనం చేస్తున్నామంటే నిజంగా సిగ్గుచేటే. అది పాఠ్య పుస్తకాలు కూడా వచ్చే విధంగా మరి మన పిల్లల తర పిల్లల పిల్లలకి తరతరాలకి ఉండే విధంగా పాఠ్య పుస్తకంలో ఈ చరిత్ర పెడితే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. మీరందరూ కూడా సహకరించాలి. అలాగే ఏదున్నా పట్టుదల, ఆయనకు ఆస్తులు లేవు, వెనుక ఆదుకునే వాళ్ళు లేరు, ఏమీ లేకుండా అంత బలం వచ్చిందంటే పట్టుదల. ఆ పట్టుదలతోనే ఆయన ముందుకెళ్ళి మరి కళ్ళు గీత నేర్చుకునే వ్యక్తి గోల్కొండకు ఒక రాజు అయిందంటే ఉత్త పుణ్యాన్ని కాదు, అంత ఇంత కష్టపడితే అయిండు. కాబట్టి మనమందరం కూడా అదే విధంగా అదే స్ఫూర్తితో మనం ముందుకెళ్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కూడా ప్రభుత్వం ఇప్పుడు కాటమయ్య రక్ష అని ఒక స్కీమ్ తీసుకొచ్చింది మేడం. అది ఆల్రెడీ మన జిల్లాకు ఒక ఆందోళన కాన్స్టిట్యున్సీ తీసుకున్నాం కానీ జిల్లా యూనిట్గా తీసుకున్న ఒక వంద సేఫ్టీ మోక్ల సేఫ్టీ కిట్స్ అనేది వచ్చినాయి. అదేవిధంగా మనకు జహీరాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా ఒక వంద శాంక్షన్ చేస్తారు మేడం. కాకపోతే అది ఏంటంటే తాటి చెట్టు ఎక్కే వాళ్ళకి అది ఉపయోగం ఉంటుంది. మన దగ్గర ఓవరాల్గా తీసుకున్నా కూడా ఒక నలభై మంది కంటే జిల్లా మొత్తం తీసుకున్నా కూడా ఓన్లీ ఫార్టీ మెంబర్సే ఉన్నారు. అట్లా ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా మేము ఎక్సైజ్ శాఖతో టచ్ చేసుకుని వాళ్ళందరూ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. వాళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా ఒక టూ డేస్ ట్రైనింగ్ ఇచ్చి దాన్ని ఎట్లా వాడాలో అది అయిన తర్వాత.